నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మ్యాజిక్ రాజా. గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని కృష్ణవేణి పాఠశాలలో గురువారం ముందస్తుగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ మంజులా శ్రీనివాసరెడ్డి పాల్గొని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాల సమర్పించారు. విద్యార్థులే ఉపాధ్యాయులుగా పాఠాలు బోధిస్తున్న తరగతులకు వెళ్లి పరిశీలించారు. ఆమె మాట్లాడుతూ గురువు గొప్పతనాన్ని వివరించారు. రైతు మన ఆకలిని తీరిస్తే ఉపాధ్యాయుడు మన జీవితాన్నే నిర్మిస్తాడన్నారు. అనంతరం విద్యార్థులు ఉపాధ్యాయులను సన్మానించగా ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు మంజులా శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
దేశానికి తొలి ఉపరాష్ట్రపతిగా, భారతదేశానికి రెండవ రాష్ట్రపతిగా సేవలు అందించాడు. భారతరత్నతో భారత ప్రభుత్వం ఆయనను సన్మానించుకుంది. అయితే ఆయన గుర్తుగా మనందరికీ, ఎందుకు అంటే మన జ్ఞానజ్యోతులను వెలిగించేవారు ప్రతి ఒక్కరిలో జ్ఞానజ్యోతిని వెలిగించి జ్ఞానాన్ని అందించి క్రమశిక్షణతో విద్యను అందించే గురువులను స్మరించుకోవడం అనేది ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది. పిల్లలు మీరు కూడా అంతే ఆనందంతో గురువులందరినీ చక్కగా, ఇది ఒక వేడుకగా ఏదో సెలబ్రేషన్ కాకుండా మా గురువును మేము చాలా చక్కగా సన్మానించుకున్నామనే ఆలోచనతో ఉండాలి. అయితే ఈ ప్రైమరీ ఎడ్యుకేషన్లో ఒక రా మెటీరియల్ లాగా చిన్నపిల్లలు నర్సరీ నుంచి వస్తారు, టెన్త్ క్లాస్ వరకు చదివి వాళ్ళ జీవితంలో మొట్టమొదటిసారి టెన్త్ క్లాస్ రాయడానికి, పబ్లిక్ ఎగ్జామ్స్ రాయడానికి వెళ్తున్నారు. క్లాస్ విద్యార్థులందరూ చాలా చక్కగా ఒక ప్రణాళికబద్ధంగా ఇప్పటి నుంచే అడుగులు వేస్తూ ఉంటే మీరు రాసే ఎగ్జామ్, పబ్లిక్ ఎగ్జామ్ అనేది చాలా ఈజీ అవుతుంది. మీరు ఈ గురు పూజా మహోత్సవ కార్యక్రమం రోజు మీరు అందించే కానుక ఏదైనా ఉంది అంటే పబ్లిక్ ఎగ్జామ్ రాసే ఏదైతే టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారో వాళ్ళు మీ గురువులకు మేము టాప్ రిజల్ట్తో పాస్ అవుతాము, మేము ఈ గోదావరిఖని టౌన్లోనే టాప్లో నిలుస్తాం సార్, మీ యొక్క దాన్ని కష్టాన్ని మేము మీకు నిరూపించుతాం, అంటే మీ ఫలితాన్ని ఇచ్చి నిరూపించుతాం అనే ప్రమాణం ఈరోజు మీ టెన్త్ క్లాస్ పిల్లలందరూ ఖచ్చితంగా చేస్తారని అనుకుంటున్నాను. మరి ఒకవేళ నిలబెడతాం అనుకున్న టెన్త్ క్లాస్ పిల్లలందరూ చేతులెత్తాల్సిందిగా కోరుతున్నాను.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.